మీకు ఎప్పుడైనా తల తిరిగిందా? ఇది కేవలం చెవుల్లోని బ్యాలెన్స్ ప్రాబ్లం వల్లే కాదు, మీ మెడ వెనక ఉన్న చిన్న చిన్న మజిల్స్ వల్ల కూడా వస్తుందని తెలుసా? నేను Dr Reddi Sankararao, Neurosurgeon, Vizianagaram, Gumchi junction అండి. ఈ చిన్న చిన్న మజిల్స్నే Sub-Occipital Muscles అంటారు. ఇవి తల వెనుక భాగంలో బ్రెయిన్ బేస్ దగ్గరలో ఉంటాయి అన్నమాట. ఇవి తల కదిలించడానికి ఎక్కువగా యూజ్ అవుతూ ఉంటాయి. ఇవి బ్రెయిన్కి ఒక సెన్సార్ సిస్టమ్లా పనిచేస్తాయి. తల ఎటువైపు వంగి ఉందో, ఎటు తిరిగి ఉందో, ఏ బ్యాలెన్స్లో ఉందో అన్నీ కంటిన్యూస్గా బ్రెయిన్కి సిగ్నల్ని పంపిస్తాయి. ఇప్పుడు మొబైల్ లేదా కంప్యూటర్ని మనం ఎక్కువగా మెడ వంచి చూసినప్పుడు, లేదా రాంగ్ పొజిషన్లో తల పెట్టినప్పుడు, లేదా మెడకి ఏమైనా సడన్గా ఇంజరీ అయినప్పుడు ఈ మజిల్స్ బాగా టైట్ అయిపోతాయి. దాంతో బ్రెయిన్కి తప్పుగా సమాచారం వెళ్తుందన్నమాట. అంటే తల ఇప్పుడు హెడ్ ఎటువైపు ఉందో బ్రెయిన్కి తప్పుగా రిజిస్టర్ అవుతుంది. దీనివల్ల ఇంబ్యాలెన్స్, Dizziness, Motion sickness, ఇంకా చాలా తలనొప్పి, తలనొప్పితో పాటు వాంతులు కూడా అవుతుంటాయి అన్నమాట. ఇలా ఇంప్రాపర్ సిగ్నల్స్ వల్ల బ్రెయిన్, మన కళ్ళు మరియు మన చెవిలో ఉన్న బ్యాలెన్స్ సిస్టమ్ ఒకే రకంగా పనిచేయవు. మనం నిలబడి ఉన్నప్పుడు లేదా నడిచేటప్పుడు ఈ బ్యాలెన్స్ సిస్టమ్స్ అన్నీ ఒకే రకంగా పనిచేయాలి. ఎప్పుడైతే ఈ Sub-Occipital Muscles అనేవి టైట్ లేదా స్పాజంలోకి వెళ్తాయో, మన బాడీలో ఉన్న ఈ బ్యాలెన్స్ సిస్టంలో చిన్న మిస్ మ్యాచ్ ఏర్పడుతుందన్నమాట. దాంతో పేషెంట్కి సడన్గా Dizziness, ఇంబ్యాలెన్స్, ఇంకోసార్లు పడిపోతూ ఉంటారనమాట. అందుకే మీకు ఎప్పుడైనా సడన్గా తల తిరుగుతుంది అనిపిస్తే దాన్ని సింపుల్గా ఇగ్నోర్ చేయకండి. వెంటనే దగ్గరలో ఉన్న న్యూరో సర్జన్ని కన్సల్ట్ చేయండి. ఎర్లీగా డయాగ్నోసిస్ చేస్తే ఒక జీవితాన్ని కాపాడవచ్చు. రీల్ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి.